నాకేదో తెలుసు అనుకొని తిరుగుతుంటాడు. పనేమో చేయరు, చేసేవాళ్ళను చేయనివ్వరు. కాబట్టి అట్లాంటి వాళ్ళని పట్టించుకోవద్దు. మన పని ఒకటే, అగ్నిలో నుండి లాగినట్టు కొంతమందిని లాగాలి సువార్త ప్రకటన ద్వారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దానికి బేసిక్ ఏంటంటే, దానికి ప్రాథమిక జ్ఞానం ఏంటంటే, యేసు ప్రభువు వారు మనకు బయలుపరిచారు. పుట్టిన ప్రతి మానవుడు పాపి, వాడు అగ్నిగుండపు అంచుల్లో ఉన్నాడు. మరి ఎవని వలన రక్షణ కలగదు. యేసు ప్రభు వారు సిలువలో మరణించి లేచి చేసిన ఆ యజ్ఞము వల్ల మాత్రమే ఒక మానవుడు రక్షణ పొందగలడు. అది మనకు తెలుసు. వాడికి దాహం వేస్తోంది, మన చేతిలో నీళ్లున్నాయి, కాస్త నీళ్లు పోద్దాం. ఎవడు వద్దన్నా సరే మనం ఈ పని చెయ్యాలి. కనుక ప్రియులారా, మనకేమి క్వాలిఫికేషన్ అక్కర్లేదు. భారం ఉంటే చాలు, ప్రేమ ఉంటే చాలు, మానవతా ధర్మం ఉంటే చాలు. ఇంతకుముందు చాలాసార్లు నేను చెప్పాను ఒక ఉదాహరణ. సువార్త ప్రకటించని క్రైస్తవుడు మంచి క్రైస్తవుడు కాదు, అసలు మంచి మనిషే కాదు అని చెప్పి. ఆ ప్రసంగం మీరు విన్నారో లేదో, మరి మిస్ అయ్యారేమో తెలియదు, మళ్ళీ చెప్తున్నా. సువార్త ప్రకటించని క్రైస్తవుడు మంచి క్రైస్తవుడు కాదు, అసలు వాడు మంచి మనిషే కాదు, దుర్మార్గుడు అంటున్నాను నేను. దుర్మార్గుడు ఎందుకో చెప్తా. అంత మాట అనాలండి మీరు? సువార్త చెప్పకపోతే దుర్మార్గుడు అనాలా మీరు అని? మరి అవునో కాదో మీరే చెప్తారు ఇప్పుడు నాకు. ఒక హైపోథెటిక్ సిచ్యువేషన్, నేను ఒక ఊర్లో ఉన్నాను, ఊహించుకోండి. మా ఇంటి ప్రక్కన ఇంకొక నూతనంగా వివాహమైనటువంటి దంపతులు ఉన్నారు. నేను ఒక ఊర్లో వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నాం. కొత్తగా ఊర్లోకి వెళ్ళాము, వాళ్ళు పలకరించారు. పొద్దున్నే అమ్మాయి తోటలో నీళ్లు పోస్తూ కనబడింది. మరి పరాయి ఆడపిల్లని ముందుగా ఏమని పిలుస్తాం? చెల్లెమ్మ అన్నారు. ఏంటి చెల్లెమ్మ, నేను కొత్తగా వచ్చాను ఊరికి, మీ హస్బెండ్ ఏం చేస్తారని పలకరించు. అన్నయ్య గారు, నాకు అన్నయ్యలు లేరు, మీరు సొంత అన్నయ్యలాగా పలకరించారు, చాలా అటాచ్ ఇంటికి రండి అని చెప్పి. ఇక ఈమె చెల్లెమ్మ అన్నందుకు ఆయన ఏమనాలి? బావగారు అనాలి. అన్నాము. ఆయన చాలా సంతోషపడిపోయాడు. అసలు మా ఆవిడికి ఎవరు లేరండి తోడుపుట్టులు, ఒకతే, మీరు చక్కగా దొరికారు అని చెప్పేసి ఆయన కూడా సంతోషపడ్డాడు.
ఒకరోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఒకరోజు వాళ్ళు నా ఇంటికి రావడం, టీలు టిఫిన్లు భోజనాలు, కలిసి వంటలు చేసుకోవటాలు అన్నీ నడిచిపోయి ఒక కుటుంబంలా గడిచిపోయి కలిసిపోయాం. సొంత తోడబుట్టులాగా అయింది అమ్మాయి. కొంతకాలం అయ్యాక నాకు జబ్బు చేసింది. నాకేదో జబ్బు చేసి సీరియస్ జబ్బు, అన్ని మందులు అయిపోయినాయి, ఆయుర్వేదం, యునాని, అలోపతి, హోమియో అన్నీ అయిపోయినాయి. ఎక్కడ నయం కాలేదు, చావుకు దగ్గరికి అయిపోయాను. తర్వాత ఎవరో ఫ్రెండ్ చెప్పారు, ఫలానా అడవిలో ఒక ఆయుర్వేద వైద్యుడు ఉన్నాడు, సిద్ధ వైద్యం, ఆ మందు బాగా పనిచేస్తుందని చెప్తే అక్కడికి వెళ్ళాను. ఆ మందు ఏదో వేసుకున్న మెడిసిన్ ఏదో చూర్ణం ఏదో ఇచ్చాడు, పసర్లు. విచిత్రంగా నేను ఆరోగ్యం మళ్ళీ కోలుకున్నా. ఊర్లో వాళ్ళందరూ ఆశలు వదిలేశారు చచ్చిపోతాడని, మళ్ళీ బ్రతికిపోయా. వీళ్ళు సంతోషించారు, మా చెల్లి బావగారు వాళ్ళు కూడా సంతోషించారు. ఒక 6 నెలలు అయ్యాక అదే జబ్బు అతనికి వచ్చింది, అదే జబ్బు అతనికి వచ్చింది. అయితే నేను ఎక్కడికి వెళ్ళి మందు వాడి స్వస్థత పొందానో వాళ్ళకి తెలియదు, కానీ నాకు వచ్చిన రోగమే వీడికి వచ్చిందని నాకు తెలుసు. కానీ నేను చెప్పటంలే. ప్రతిరోజు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, కాఫీ తాగుతున్నాను, వస్తున్నాను, కానీ జబ్బు సంగతి మందు సంగతి చెప్పట్లేదు. ఊహించుకోండి మీరు. ఏంటి బావగారు ఎలాగున్నారు అని అంటే, ఏంటోనండి నీరసించిపోతున్నాను, మంచానికి అతుక్కుపోయి అసలు ఎముకల గూడులాగా మారిపోయాడు, అంతకంతకు తీసికట్టు పరిస్థితి ఇంకా క్షీణిస్తోంది. అన్నయ్య గారు ఎట్లాగా ఏం చేయాలంటే, ఏదో ప్రయత్నం చేయండి చెల్లెమ్మ అంటున్నా, కానీ నేను నాకు తెలిసిన ఆ మందు సంగతి చెప్పట్లేదు. ఆఖరికి అతను చనిపోయాడు. చనిపోయినాక ఆ అమ్మాయికి ఎవరో చెప్పారు, ఓఫీర్ గారికి కూడా ఇదే జబ్బు ఉండింది కదా, పలానా అడవిలో సిద్ధ వైద్యం వాడి ఆయన బాగు చేసుకున్నాడు కదా, మీకు ఆ విషయం తెలియదా చెప్పలేదా అంటే, అవునా అలా జరిగిందా, మాకు ఆయన చెప్పలేదండి అని ఆ అమ్మాయి వచ్చి, ఏంటన్నయ్య గారు మా వారికి వచ్చిన జబ్బుకి మందు మీకు తెలుసంట కదా, అడవిలో సిద్ధ వైద్యం హాస్పిటల్ ఉందంట కదా, మీరు వెళ్ళి అదే ఆ మందుతో మీరు బాగుపడ్డారంట కదా అంటే, అవును అన్న. మరి మాకెందుకు చెప్పలేదు అంటే, మొహమాట పడ్డాలండి, మీరు చెప్తే వింటారో లేదో ఏమనుకుంటారో అని, అయినా నాకెందుకు లెమ్మని అని మాట్లాడాను అనుకో. ఆ అమ్మాయి దృష్టికి నేను ఎలాగుంటాను?
మేము వింటామో వినమో అది వేరే సంగతి. చెల్లెమ్మ చెల్లెమ్మ అన్నావు నోరారా, ఈనాడే విధవరాలు అయిపోయి నా భర్త మట్టిపాలు అయిపోయాడు. తప్పించగలిగే అవకాశం నీ దగ్గర ఉంది, కనీసం ఒక ప్రయత్నం చేయలేదు నువ్వు. దుర్మార్గుడు అనదా? సువార్త చెప్పని ప్రతి క్రైస్తవుడు కూడా అలాంటి దుర్మార్గుడు. కనుక నేను దేవుడు సేవకు పిలిచాడా అని అడిగారు నా 18 ఏళ్ళ వయసులో. పిలవలేదు. పిలవాల్సింది ఎందుకయ్యా? రోడ్డు మీద వాడు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతున్నాడు, నోట్లో నీళ్లు పోస్తున్నారు, మళ్ళీ పిలవటం ఏంటి? వీళ్ళు చెప్పేది ఎలాగుందంటే, చచ్చిపోయేవాడు నోట్లో నీళ్లు పోస్తుంటే నీకు లైసెన్స్ ఉందా, గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిందా అన్నట్టు. దేవుని కార్యానికి అడ్డుపడే ప్రతి ఒక్కడు కూడా సైతానే. నిజంగా మనం మంచి మానవత్వం ఉంటే, మంచి మనుషులమైతే నశించే వాళ్లకు సువార్త మనం తప్పకుండా చెప్పాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాడు వింటాడో వినడో, నమ్ముతాడో నమ్మడో అది వాడి ఇష్టం, దేవుని ఇష్టం. చెప్పటమే మన పని, నమ్మడం నమ్మకపోవడం వాళ్ళ చాయిస్. నమ్మకపోవడానికి అధికారం ఉంది, అవకాశం ఉంది. ఎక్కువ మంది నమ్మరు. 100 మందికి చెబితే 98 మంది నమ్మరేమో, ఒకరో ఇద్దరు నమ్ముతారు. ఆ ఒకరిద్దరు కొరకే మనం ప్రయాసపడాలి. పొలోమని లక్షల మంది వచ్చేసేసి అలాగే ఏం జరగకపోవచ్చు. కానీ చెదరిపోయిన వారు వాక్యము ప్రకటించుచు సువార్త ప్రకటిస్తూ సంచారం చేశారు. దేవుని స్తోత్రం.